హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ ఆషాఢ మాసం గోరింటాకు స్పెషల్ అనమాట ఈరోజు. అందరికీ శుభాకాంక్షలు అండి. మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? ఈ గోరింటాకు గురించి అమ్మ చాలా విషయాలు చెప్పింది, నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా ఆల్ టు ఆల్ వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఇంకా మనకి వ్యూస్ ఎక్కువగా రావాలి కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ బట్ లైక్ ఇవ్వట్లేదు, లైక్ చేయండి. వీడియో కింద థంబ్నెయిల్స్ థంబ్ సింబల్ ఉంటుంది కదా లైక్, అది ప్రెస్ చేస్తే చాలు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ప్రయోజనాలు కూడా చెప్తాను, టిప్స్ కూడా చెప్తాను, రండి చూద్దాం. గోరింటాకు చేతికి అందాన్నే కాదండి, ఆడవాళ్ళకి ఐదోతనాన్ని, సౌభాగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. అలాగే మనకి వచ్చేటువంటి సీజనల్ వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. చాలా ఉపయోగకరమైన చాలా ఉన్నాయన్నమాట, చెప్తాను మీకు. అమ్మ చాలా విషయాలు చెప్పారు. డైరెక్ట్గా అమ్మే వాయిస్ ఇచ్చారు కానీ వీడియో అంటే గోరింటాకు తీసేటప్పుడు, కానీ కొన్ని సాంగ్స్ అవి వినబడటం వల్ల క్లెయిమ్ వస్తుందనేసి నేను మ్యూట్ చేసి నేను మాత్రమే వాయిస్ ఇస్తున్నాను. ఇక మనకి ఇంట్లోనే ఉంది కాబట్టి చెట్టు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండా హ్యాపీగా ఇంట్లోనే పెట్టుకుంటున్నాం అనమాట. చెట్టు నుంచి తీసుకొని పూర్వకాలంలో అంటే మనకి విలేజ్లో ఎక్కువ రుబ్బురోలు ఉంటుంది కదా, ఆ రుబ్బురోల్లో వేసి అమ్మ రుబ్బి పెట్టేది మాకు చిన్నతనంలో. బేసిక్గా ఏంటంటే గోరింటాకు అంటే మాకు చాలా ఇష్టం. అసలు ఎవ్రీ మంత్ ఒక అకేషన్ అని లేకుండా పెట్టుకుంటానే ఉండేవాళ్ళం అనమాట. ఎంతో ఇష్టం అనమాట అమ్మకి కానీ మాకు కానీ. మనకి కాళ్ళకి పగుళ్ళు వస్తుంటాయి. ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఏంటంటే ఇది వర్షాకాలం కాబట్టి ఆషాఢ మాసం మనకి వర్షాకాలంలో వస్తాయి. ఇప్పుడు బాగా వర్షాలు పడతాయి. మనము బురదలో కానీ, ఇప్పుడు ఎక్కడ బురద ఉందండి అసలు ఇండ్ల ముందు విలేజ్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు బండలు, అలాగే సిమెంట్ రోడ్లు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, మా ఇంటి ముందు కూడా అలాగే ఉంది. కానీ మట్టి అనేది లేదా అనమాట. కానీ ఇంతవరకు పాత రోజుల్లో కాళ్ళకి ఎక్కువగా మట్టిలో తిరిగేవాళ్ళు కాబట్టి ఈ బురద అనేది ఎక్కువ శాతం మట్టి మనకి వేళ్ళ మధ్యలో గోళ్ళకి పోయి గోళ్ళు పుచ్చిపోతాయి అన్నమాట. పుచ్చిపోయి చాలా అది ఒక పుండులాగా వస్తుంది, వేళ్ళు కూడా పాచిపోతాయి. సో ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో అయినా సరే ఒక ప్రత్యేకంగా గోరింటాకు పెట్టుకోవాలనే నియమాన్ని మన పూర్వీకులు పెద్దవాళ్ళు తీసుకొచ్చారు, ఐదోతనాన్ని పెంచుతుంది అనేసి. అలాగే అయినా సరే పండక్కైనా సరే ఆడవాళ్ళు పెట్టుకుంటారని. దాని ద్వారాగా ఏంటంటే గోరింటాకులో ఎన్నో విటమిన్స్ మనకు ఉపయోగకరమైనవి ఉన్నాయి కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకోవడం ద్వారాగా కాళ్ళు పగుళ్ళు రావు, అలాగే గోళ్ళు పుచ్చిపోవడం అనేది ఉండదు. వేళ్ళ మధ్యలో కాళ్ళ వేళ్ళ మధ్యలో మనకి పాచిపోతుంటుంది. ఇప్పుడైతే ఎన్నెన్నో రకరకాల క్రీములు అవి వచ్చాయి, కానీ పూర్వకాలంలో అవన్నీ లేవు కదా. కాబట్టి గోరింటాకుని కనీసం కొంచెమైనా సరే గోరింటాకుని తీసి కొంచెం కచ్చాబచ్చాగా దంచుకొని పెట్టుకునేవాళ్ళు. నేను చూశాను అనమాట, అలా కూడా చూశాను. మా అమ్మమ్మ వాళ్ళు ఎవరైనా సరే అట్లాగా చాలామంది చేసేవాళ్ళు. పొలం పనికి వెళ్ళే వాళ్ళకి ఎక్కువ బురదలో ఉంటారు కాబట్టి పాచిపోతుంటాయి కదా వేళ్ళు, అలాగా రాకుండా వాళ్ళు కొంచెం అలాగా నేల మీద సరే రాయితో దంచుకొని కచ్చాబచ్చాగా వేళ్ళ మధ్యలో పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మనకి పాయకుండా ఉంటాయని చెప్పేవాళ్ళు అనమాట. సో అమ్మ మిక్సీలో వేస్తుంది చూడండి, ఎందుకంటే ఇప్పుడు మనకి రుబ్బురోలు లేదు, ఉంది కానీ దాని అయితే లేదనమాట. సో దాంట్లో అమ్మ వక్క చింతపండు మజ్జిగ వేసింది కదా బాగా పండుతుందని. అవన్నీ వేయకపోయినా సరే ఈ ఆషాఢ మాసంలో పర్ఫెక్ట్గా గోరింటాకు పండుతుందనమాట. ఎందుకంటే ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటికి వస్తారు, ఆడపిల్లలు ఎంతో ఆప్యాయంగా ప్రేమగా ఉంటారనమాట. అలాగే గోరింటాకు కూడా ఆషాఢంలో పుట్టింటికి వస్తుందంట, చాలా ప్రేమగా ఉంటుంది. అది కూడా ఎర్రగా పండుతుంది మనకి. ఎలాంటి పండని ఆకైనా సరే కొన్ని చెట్లు పండవు అంటారు ఆకు, అది కూడా ఈ ఆషాఢ మాసంలో చక్కగా పండుతుంది. మనం ఏమీ వేయకపోయినా సరే పండుతుంది అనమాట. చూడండి అమ్మ ఊరికి అలాగా మిక్సీలో నుంచి బయటికి తీసింది కదా, జస్ట్ అలా టచ్ అవ్వగానే సరే చెయ్యి ఎంత ఎర్రగా వచ్చిందో తెలుసా. ఇంకా నేనైతే పెట్టుకున్నాను చూడండి, బాగా ఎర్రగా వచ్చింది. ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది, హాల్లో కూర్చున్నాను కదా. ఒక 1 అవర్ చేతి మీద ఎస్ అని రాశాను కదా, అది ఏంటో గెస్ చేయండి మీరు, కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు ఎస్ అని ఎందుకు రాసుకున్నాను. నేను పిన్ చేస్తాను, ఎవరైతే ఫస్ట్గా కామెంట్ పెడతారో అది పిన్ చేస్తాను అనమాట. నేను కాళ్ళకి కూడా పెట్టుకున్నాను. కాళ్ళకి పెట్టుకోవడం వల్ల మనకి పగుళ్ళు అనేవి రావన్నమాట. చక్కగా అందరూ ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి. నేను పెట్టి తీసిన తర్వాత అమ్మ పెట్టుకున్నారనమాట. అమ్మకు కూడా బాగా పండింది. ప్రతి ఒక్క స్త్రీ ఈ ఆషాఢ మాసంలో అయినా సరే తప్పనిసరిగా గోరింటాకుని పెట్టుకోవాలి. కొన్ని మందికి ఏంటంటే ఇది ఉంటుంది కదా, వాయనాలు ఇస్తారు ఆషాఢంలో, గౌరీ పూజలు చేసుకుంటారు, గౌరీ వ్రతాలు చేస్తారు. లేదంటే ఇది అట్ల తద్ది ఉంటుంది కదా, అట్ల తద్ది వాయనాలు ఇచ్చుకునే ఆచారం ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు వాళ్ళకు కూడా ఇది గోరింటాకు అనేది ఒక ఈ ద్రవ్యాన్ని తప్పనిసరిగా వాయనంలో ఒక భాగంగా అందరికీ పంచుతారనమాట.
అంత ప్రాముఖ్యమైనటువంటి గోరింటాకుని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పెట్టుకొని ఆ గౌరీమాతని పూజించండి. అందరికీ ఐదోతనాన్ని ఇవ్వాలని తప్పనిసరిగా మనసారా కోరుకోండి. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూడండి, అమ్మ కూడా పెట్టుకుంది. ఇంకా అది తీసేసిన తర్వాత చూపిస్తున్నాం అనమాట. బాగా ఎర్రగా వచ్చింది కదా. నచ్చిందా మీకు వీడియో? చూస్తున్నారు కదా. Thank you అండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ చాలా అవసరం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గురించి ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Nagamani Shankar signing off. Bye అండి. Thank.